మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు బలి. lavanya rajtarun కేసుకు సంబంధించి మరొక కొత్త అప్డేట్ వచ్చింది. ఎందుకంటే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎలాంటి ఘర్షణ పూరిత వాతావరణం చోటు చేసుకుందో లావణ్యకి శేఖర్ బాషాకి మనకు తెలుసు. సో ఒకసారి అర్ధరాత్రి సమయంలో తను ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి బయటకు వస్తే ఆ అర్ధరాత్రి సమయంలో లావణ్య ఇద్దరితో దాడి చేపించింది, తనను గాయపరిచింది. వెంటనే నేను ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాను, పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టానని శేఖర్ బాషా చెప్పారు. సో ఈ నేపథ్యంలో లావణ్య మీద శేఖర్ బాషా పెట్టిన కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఉంది. సో ఎఫ్ఐఆర్లో ఏముంది, సో శేఖర్ బాషా ఏమని కంప్లైంట్ చేశారు, ఎలాంటి సెక్షన్స్ లావణ్య మీద నమోదయ్యాయి, ఈ విషయాలు కూడా ఇందులో చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకసారి ఆ కంప్లైంట్ కాపీని మీకు చదివి వినిపిస్తాను. దాని తర్వాత లావణ్య మీద నమోదైనటువంటి సెక్షన్స్ కూడా మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. Statement of patient name Shekhar Basha, ఆయనకి ఫార్టీ టూ ఇయర్స్. సో ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక వివరాల్లోకి వెళ్తే, నేను అనగా శేఖర్ బాషా నా యొక్క కుటుంబ సభ్యులతో కలిసి పలానా ప్లేస్లో నివాసం ఉంటున్నానని చెప్పారు. అందులో తెలియజేసేది ఏంటంటే, మూడో తారీఖు ఆగస్టు నెల మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఇంట్లోంచి బయటకు వచ్చాను. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. తర్వాత జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఒక ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాను. ఆ తర్వాత ద అక్కడ అక్కడే ఉన్నటువంటి మరొక ఛానల్లో కూడా ఇంటర్వ్యూకి ఇచ్చాను. అక్కడి నుంచి శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక ఛానల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పదిహేను ఇరవై నిమిషాలు ఇంటర్వ్యూ ముగించుకొని, ఆ తర్వాత జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నైన్లో ఉన్నటువంటి మరొక ఆఫీస్కి పోయి అక్కడ కూడా నేను ఇంటర్వ్యూ చేసి వచ్చాను. సో ఇంటర్వ్యూ చేస్తుండగా ఈ ఇంటర్వ్యూని లైవ్లో చూసినటువంటి లావణ్య మరియు మరొక ఇద్దరు మగాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి ఆ ఆఫీస్కి వచ్చి ఇష్టానుసారంగా తిట్టడం మరియు ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి రూమ్ యొక్క డోర్ను కూడా కొట్టడం చేశారు. తర్వాత లైవ్ ఇంటర్వ్యూలో ఆగిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి బయట స్టెప్ దగ్గర వాళ్ళందరూ కాపు కాసుకుని ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత నేను లైవ్ స్ట్రీమ్ ముగించుకొని రాత్రి పన్నెండు గంటల సమయంలో బయటకు వస్తే ఆ స్టెప్స్ దగ్గర వేసి ఉన్నటువంటి లావణ్య మరో ఇద్దరితో కలిసి తన మీద చెప్పులు విసిరేసి దాడి చేసింది. అందరితో కలిసి నా యొక్క రెండు చేతులు కూడా చిన్నపాటి గాయాలయ్యాయి. అలాగే నా లెఫ్ట్ లెఫ్ట్ కాలర్ బోన్ గట్టిగా దెబ్బ తగిలింది. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది కొంతమంది వచ్చి విడదీశారు. అక్కడ పెనుగులాట జరుగుతుంటే మా ఇంటికి వెళ్ళి అల్లరి చేస్తానని కూడా లావణ్య బెదిరించింది. అక్కడ ఉన్నటువంటి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి వాచ్మెన్ని అలర్ట్ చేసి అక్కడ డయల్ హండ్రెడ్ కాల్ చేసి ఈ విషయం మొత్తం చెప్పి అక్కడ నుంచి గచ్చిబౌలిలో ఉన్నటువంటి కాంటినెంటల్ హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాను. ఇక్కడ డాక్టర్స్ నన్ను పరీక్షించి నాకు చికిత్స అందిస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. అలాగే ఇటు విషయాన్ని పోలీసు వారు చదివి వినిపించగా ఆ తర్వాత అంతా సరిగానే ఉందని నిర్ధారించి పూర్తి స్పృహతో ఉండి సంతకం చేస్తున్నాను అని చెప్పి కంప్లైంట్ ఆ రోజు దాడి తర్వాత ఇచ్చినటువంటి కంప్లైంట్ ఈ విధంగా ఉంది శేఖర్ బాషా. తర్వాత ఎఫ్ఐఆర్ కూడా పోలీసులు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో లావణ్యకి అగెనెస్ట్గా పెట్టినటువంటి ఇక్కడ సెక్షన్స్ ఏంటంటే వన్ వన్ ఫైవ్ టూ, తర్వాత three fifty two, three fifty one two, read with three five B N S B N S sections కింద ఇవన్నీ కూడా నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో అంటే ఇక్కడ ఈ పెనుగులాట, ఈ ఘర్షణ పూరిత వాతావరణం ఏర్పాటు లావణ్య కూడా కంప్లైంట్ చేశారు శేఖర్ బాషా మీద. శేఖర్ బాషా నన్ను కాలుతో తన్నాడు, శేఖర్ బాషా నన్ను కింద పడేశాడు, నన్ను నెట్టేశాడు, నాకు కూడా దెబ్బలు తగిలినాయి అని చెప్పి శేఖర్ బాషా మీద ఆయన కంటే ముందే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు లావణ్య. సో ఇప్పుడు శేఖర్ బాషా ఇచ్చిన కంప్లైంట్కి సంబంధించిన కాపీ ఇది. సో ఒక్కసారి లాయర్తో కూడా మనం మాట్లాడదాం. ఆజాద్ గారు సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఉన్నారు. సో ఈ సెక్షన్స్ ఏం చెప్తున్నాయో కూడా వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అండి.
హలో ఆజాద్ గారు, నమస్కారం సార్.
సార్ చెప్పండి
సార్ నేను లైవ్లో ఉన్నాను. శేఖర్ బాషా లావణ్య మీద ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ నా దగ్గర ఉంది సార్. సో ఆ రోజు ఒక ఛానల్ ఇంటర్వ్యూ మిగించుకుని బయటకు వచ్చినప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో లావణ్య ఇద్దరు మగాళ్ళని తీసుకొచ్చి నా మీద దాడి చేపించిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
sir sir sir
ఆ జూబ్లీహిల్స్ పిఎస్లో ఆ కంప్లైంట్ ఆధారంగా లావణ్యకి అగెనిస్ట్గా సెక్షన్స్ కూడా నమోదు చేశారు. ఆ సెక్షన్స్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను సార్. ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ప్రాసెస్, ఈ సెక్షన్స్ ఏం చెప్తున్నాయి, సో మీరు చెప్పండి ఒకసారి. సెక్షన్స్ చదువుతున్నాను sir. One one five two అండి సార్, వన్ ఫిఫ్టీన్ టూ,
okay okay sir
తర్వాత త్రీ ఫిఫ్టీ టూ, తర్వాత three fifty one two, తర్వాత read with three of five B N S.
okay sir sir అవును సార్ అవును sir.
Sir one one five two అంటే ఏం చెప్తుంది సార్ ఆ సెక్షన్?
అది వన్ వన్ ఫైవ్ అనేది గ్రీవియస్ హర్ట్ అంటారండి.
ఓకే.
అంటే అతన్ని గ్రీవియస్ హర్ట్ అంటే ఎక్కువ గాయపడేదిగా అతన్ని కొట్టడం వల్ల అతను కొంచెం బాగా గాయపడినట్టున్నాడు కదా. సో అదొకటి. తర్వాత ఇతను ఆ అంటే రెడ్ విత్ థర్టీ థర్టీ అంటారు మామూలుగా. ఇప్పుడైనా త్రీ బై ఫైవ్ అంటే ఒక్కరికంటే ఎక్కువ వ్యక్తులు కలిపి అంటే మూకుముడిగా దాడి చేసినప్పుడు అది వర్తిస్తుంది అనమాట. త్రీ బై ఫైవ్ అనేది వర్తిస్తుంది మామూలుగా. సో ఇదంతా ఏంటంటే వాళ్ళు
అంటే ఇద్దరు మగాళ్ళని తీసుకొచ్చి కొట్టించింది అని ఇందులో కంప్లైంట్ కాపీలో ఉంది.
అవునండి అవునండి అవునండి. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే అది గ్రీవియస్ హర్ట్ కింద వస్తుంది. ఓకేనా సార్? దాదాపుగా దానికి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మామూలుగా ఆ ఇద్దరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసు వారు. ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఏ వన్ గా లావణ్యాన్ని పెట్టినట్టున్నారు. ఆమె కదా ఫస్ట్ ఏ వన్, తర్వాత ఇద్దరు పర్సన్స్ ఎవరో చూసుకొని వాళ్ళిద్దరిని ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళని కూడా ఏ టూ ఏ త్రీగా చేరుస్తారండి.
ఓకే.
సో ఇవి బిలో సెవెన్ ఇయర్స్ నేర నేరాలు కాబట్టి సో ఇది తొందరగా ట్రయల్ తొందరగా అయిపోతుంది.
ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే వీరి వీరికి సంబంధించి వీరికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా తొందరగా జరుగుతున్నారు. దాన్ని కూడా మేము మేము యాక్చువల్ నేను ఇప్పుడు శేఖర్ బాషా అడ్వకేట్ గా దాన్ని పర్స్యూ చేస్తున్నాం. మన నుంచి పర్స్యూ చేయబట్టే మనకి ఇంత దేవుడి దేవాల తొందరగా పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ లో ఇది తేలటం, నిజమని తేలటం వల్ల ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు అవడం జరిగిందండి.
ఓకే.
అయితే మేమేంటంటే అతని మీద అటెంప్ట్ మర్డర్ పెట్టమని మేము కోరుకున్నాం. అది వన్ జీరో నైన్ అంటారండి B N S section. So one zero హత్యాయత్నం అంటాం మేము, హత్యాయత్నం కింద మార్చాలని మేము కోరుకున్నాము. సో వీలైతే దాని ఆ దిశగా కూడా మా ప్రయత్నాలు కొనసాగుతున్నాయండి.
ఓకే, అటెంప్ట్ మర్డర్ కింద ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు ఎఫ్ఐఆర్లో?
అదేనండి, అదే అదే ఒకసారి నేను పోలీసు వారితో మాట్లాడిన తర్వాత నేను మీకు క్లారిటీగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు మరి అది గ్రీవియస్ హర్ట్ కింద మార్చడం ఏంటి, అతను చెయ్యి కూడా దెబ్బతినింది, మా దగ్గర మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఆ ఎమ్మెల్సీ అన్ని ఉన్నాయి, మీకు తెలియదే కాదు.
ఓకే ఓకే
సో ఆ రోజు మన తెల్లారి మన దగ్గరకు రావడం, మనం మనం కూడా డైరెక్ట్ డైరెక్ట్ హాస్పిటల్కి మనం పరామర్శించాం కదండి. సో అది సో దాన్ని అటెంప్ట్ మర్డర్ చెయ్యాలనేది మేము అనుకుంటున్నాము. సరే, అది పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలో చూద్దాం. ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం పోలీసు వారికి, సరైన సాక్ష్యాధారాలు.
సరే, ఇప్పుడు ఇందులో త్రీ ఫిఫ్టీ టూ ఉంది, three fifty one by two కూడా ఉంది. అవేం చెప్తున్నాయి?
అవునండి, ఇవన్నీ కూడా అదేనండి. అంటే ఒక ఒక వ్యక్తి మూకుమ్మడిగా దాడి చేయటం ఓకేనా సార్, తర్వాత రెచ్చగొట్టే విధంగా వ్యవహరించడం, ఇవే ఉంటాయి కామన్ గా. సో ఇవన్నీ అన్ని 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 లైన్ గా ఉండే సెక్షన్స్ ఏనండి, పెద్దగా ఏమి ఉండదు. సో అయితే ఏంటంటే ఇది మనం మనం అటెంప్ట్ మర్డర్ అనేది అది టెన్ ఇయర్స్ జైలు శిక్ష.
ఓకే.
దాంట్లో యాక్చువల్ బిలో సెవెన్ ఇయర్స్ నేరాలన్నీ కూడా ఇప్పుడు అరెస్ట్ లేదు కదా, స్టేషన్ బెయిల్ ఇస్తారు. సో మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అంత గట్టిగా వాడిని కొట్టడం, అర్ధరాత్రి విత్ ఇంటెన్షన్, గుర్తుపెట్టుకుని మాలపైన ఇంటెన్షన్ తో అతని మీద అర్ధరాత్రి ఒక స్టూడియోకి వెళ్ళి వచ్చినప్పుడు దాడి చేయటం, దీన్ని కూడా పరిగణించాలి, కుట్రపూరితమైన చర్య కదండి. సో అయితే ఏంటంటే కొంచెం వన్ జీరో నైన్ పెడతారని ఆశించాము. ఓకే, పర్లేదండి, దాన్ని నెక్స్ట్ పర్సూ చేసి ఆ వీలైతే ఇన్వెస్టిగేషన్.
అంటే ఇప్పుడు మీ మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, మెడికల్ రిపోర్ట్స్ కావచ్చు, ఆ దాడి చేసిన పరిస్థితి కావచ్చు, ఇవన్నీ చెప్తే మళ్ళీ ఈ సెక్షన్స్ మార్చే అవకాశం ఉందా మీరు చెప్తున్నట్టుగా వన్ జీరో నైన్?
అవునండి అవునండి అదే అదేనండి, ఇన్వెస్టిగేషన్ లో మేము పూర్తిగా సపోర్ట్ చేస్తే మార్చే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే అంటే ఎవిడెన్స్ ఉండాలి, సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ ఉండి ఆ ఓకే అని చెప్పి అనుకున్నప్పుడు పోలీసు వారు దాన్ని మార్చే అవకాశం ఉంది.
కానీ ముందు నుంచి కూడా ఎవిడెన్స్ లేమనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో అర్ధరాత్రి సమయంలో జరిగింది, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉందా లేదా, అది ఉన్నా కానీ ఎందుకు బయటకు రాలేదు? సో అక్కడ ఒకవేళ నిజంగా ఉంటే కనుక అది సేవ్ అయ్యి ఆ రికార్డు పోలీసులు డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్లో చూస్తారు కదా.
అవునండి, అందుకనే నేను ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా పోలీసు వారు జస్ట్ కాంటాక్ట్ అవ్వలేదు. ఎఫ్ఐఆర్ నమోదు అయింది కదా, కంప్లైంట్ స్టేజ్ లో ఉంది కాబట్టి మేము కూడా ఇనిషియేటివ్ గా వన్ జీరో నైన్ పెడతారని ఆశించాము. ఎఫ్ఐఆర్ మామూలుగా ఇది గ్రీవియస్ అట్టు కొట్టడం అనేది కాకుండా ఇప్పుడు మాలఫైడ్ ఇంటెన్షన్ కదండి, విత్ ఇంటెన్షనే కదా, ఇప్పుడు కొట్టాలని ఉద్దేశపూర్వకంగా కొట్టడమే కదా, అది ప్లానింగ్ తీసుకొని. సో అవన్నీ ఏంటంటే అవన్నీ అవన్నీ మేము దృష్టికి తీసుకెళ్తాము. కావాలంటే సిపి గారినే కలుస్తాము, ఒకవేళ కాదు అంటే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తామండి. యాజ్ అడ్వకేట్ గా we have the right to file private complaint.
సరే, ఇప్పుడు ఒక అడ్వకేట్గా చెప్పండి, ఒక ఇద్దరు మగాళ్ళని తీసుకొచ్చి అక్కడ లావణ్య అనే ఆమె దాడి చేసింది కదా, అది క్లియర్ కట్ మీరు కంప్లైంట్ చేసింది.
So అతను సార్ అవును అవును అవును
అంటే గాయాలు మరీ తీవ్ర స్థాయిలో లేవు కాబట్టి దీన్ని అటెంప్ట్ టు మర్డర్ కింద మేము పరిగణించలేము అని భావించారా? అందుకే పెట్టలేదంటారా? మీకున్న అనుమానం ఏంటి?
అదేనండి, అంటే ఒకటి వలి గారు, ఇప్పుడు ఏంటంటే మనం ఒకసారి పోలీసు ఎస్హెచ్ఓ గారితో ఒకసారి మనం జూబ్లీహిల్స్ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడిన తర్వాత వారు ఎందుకు పెట్టలేకపోయారు, సరైన సాక్ష్యాధారాలు మరి వాళ్ళకి దొరకలేదా అనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ లేదండి పర్లేదు మేము సహకరిస్తాము అంటే మేము మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని పెడతాము. లేదు కాదు అన్నారనుకోండి, ప్రైవేట్ కంప్లైంట్ ఎలాగ ఉంది కదా, we have the right.
Okay.
So ఆ విధంగా మనం ముందుకెళ్తాము. ఒకసారి శేఖర్ బాషా గారు నాకు అందుబాటులో రాలేదు, ఆయన కొంచెం నిన్న ఇవాళ కొంచెం బిజీగా ఉన్నారు. So నేను ఒకసారి ఆయనతో డిస్కస్ చేసుకొని ఆయన యొక్క ఆలోచన విధానంతో మేము ముందుకు వెళ్తామండి.
Okay. Okay.
తర్వాత మీకు ఒకటి Defamation suit కూడా ప్లానింగ్ చేస్తా ఉన్నాము, చెప్పుతో కొట్టింది కదా లైవ్ లో.
Right. Yes. Yes.
So అది కూడా మేము ప్లానింగ్ లో ఉన్నామండి. అది శేఖర్ బాషా గారు వస్తే ఒకసారి దాన్ని ప్లాన్ చేస్తామండి, ఖచ్చితంగా చేస్తాం.
Okay. Yes. Okay Azad గారు, thank you very much అండి ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చినందుకు.
Thank you Vali గారు.
సో డెఫినెట్గా ఈ ఎఫ్ఐఆర్ కాపీని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, సో అటెంప్ట్ టు మర్డర్ కింద వీళ్ళు కోరారు, కాకపోతే పోలీసులు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. సో ఈజీగా బెయిల్ వచ్చే సెక్షన్స్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఏడు సంవత్సరాల లోపు నిజంగా ఈ సెక్షన్స్కి స్టేషన్ బెయిల్ వచ్చేస్తుందని చెప్పి ఆజాద్ అడ్వకేట్ గారు కూడా చెప్తున్నారు. సో చూద్దాం, శేఖర్ బాషా గారిని కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ ఎఫ్ఐఆర్కి సంబంధించిన ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్.